నమస్కారం, welcome to NSTV news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నేడు అయోధ్య రామయ్య ప్రాణ ప్రతిష్ట ఆలయ ప్రారంభోత్సవం సందర్భంగా కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి అనుబంధ దేవాలయమైన వరదరాజు స్వామి ఆలయ ప్రాంగణంలో శ్రీరాముల వారి కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా ఆలయ అధికారులు నిర్వహించారు. వేద పండితులు వేద మంత్రాలు పఠిస్తూ దేవదేవుడైన శ్రీరాముని కళ్యాణం కన్నుల పండుగగా పూజలు నిర్వహించి భక్తులను ఆకట్టుకున్నారు. ఈ కళ్యాణోత్సవ కార్యక్రమానికి పట్టు వస్త్రాలు సమర్పించిన అధికారులు, విద్యార్థులతో పాటు శ్రీరామ భక్తులు, ఆలయ చైర్మన్ మోహన్ రెడ్డి, ఈవో వెంకటేష్, ఆలయ అర్చకులు, సిబ్బంది పాల్గొన్నారు.
సరే, పర్లేదు.